గమనించాలి. ఒకరు చదివి సహకరించండి దయచేసి. వాక్యాన్ని నేను ఏ వాక్యం అయితే చెప్తున్నానో దాన్ని క్లియర్గా చదివి మీరు సహకరించాలని కోరుతున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం.
సొలొమోను చేసిన ఈ మనవి
సొలొమోను చేసిన ఈ మనవి
ప్రభునకు అనుకూలమాయెను గనుక
ప్రభువునకు అనుకూలమాయను గనుక
దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను.
దేవుడు అతనికి ఈలాగు సెలవిచ్చెను.
దీర్ఘాయువునైనను
చాలు. ఇప్పుడు మనం చదువుకున్న లేఖనం రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం చదివాం. అందరికీ గుర్తే కదా? ఈ వచనంలోని మాటలు ఏంటో నేను మీకు వివరిస్తా, జాగ్రత్తగా నా వైపు చూసి వినాలి. సొలొమోను మంచి నిద్రిస్తూ ఉన్నటువంటి సమయంలో సొలొమోనుకు ఒక కల వచ్చింది. ఈ కలలో దేవుడు సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే సొలొమోను చేసిన ప్రార్థన విజ్ఞాపనను గురించి, సొలొమోను చేసిన ప్రార్థన విన్నపమును గురించి మాట్లాడుతున్నాడు. ఏమని? సొలొమోన్, నీవు చేసిన విన్నపము యెహోవాకు అనుకూలమాయను గనుక, నీవు చేసిన విన్నపము దేవునికి అనుకూలమాయను గనుక. ఆ తర్వాత ఏంటో చెప్తాను. మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు చేసే విన్నపాలు దేవునికి అనుకూలమైనవిగా ఉండాలి. చాలామంది జీవితాలలో వాళ్ళకు అనుకూలమైనటువంటి విన్నపములను దేవుని సన్నిధిలో సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ విన్నపము దేవునికి అనుకూలం కావచ్చు, అనుకూలం కాకపోవచ్చు. నువ్వు చేసే విన్నపం ఒక్కొక్కసారి నీకు 10 తులాల బంగారు ఉంది, ఇంకా రాబోయే రోజుల్లో మంచి విలువ పెరుగుద్దేమోనని ఇంకో 3 తులాలు చైన్ కావాలని దానికోసం కన్నీళ్ళు పెట్టి ఏడ్చినావు అనుకో, ఇది ప్రభువుకు అనుకూలం కావచ్చు, కాకపోవచ్చు. అర్థమైందండి? ఈమె ప్రార్థనంతా ఎప్పుడు ఎక్కువ దీనికోసమే అనుకోండి, అది నీకు అనుకూలంగా ఉండవచ్చు కానీ దేవునికి అనుకూలమో కాదు. నీవు చేసే ప్రతి ప్రార్థన విన్నపము దేవునికి అనుకూలమైనదిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
చాలామంది వాళ్ళకు అనుకూలమైన విన్నపములను కోరుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యం బాగు కావాలని ప్రార్థన చేయటం మంచిదే, ఇది దేవునికి కూడా అనుకూలమైనటువంటి విన్నపాలు. కొన్ని దేవునికి అనుకూలమైన విన్నపాలు ఉండవు. కాబట్టి ఈ విన్నపమును ఒకసారి మీరు ఆలోచిస్తే, సొలొమోను దేవుని ఎదురు చేసిన విన్నపం ఎలాంటి విన్నపము ఇదంటే దేవునికి అనుకూలమైన విన్నపం. Praise the Lord, praise the Lord. ఏంటో ఆ విన్నపం మీకు తెలుసా? ఒకరోజు ప్రభు సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా నాకు వివేకం కావాలి. ఈయన ప్రార్థన ఏంటంటే, నాకు వివేకం కావాలి గనుక నాకు వివేకాన్ని అనుగ్రహించండి. రాజ్యాన్ని పరిపాలించడానికి కావాల్సిన వివేకం కావాలి, కాబట్టి వివేకం అనుగ్రహించండి అని ప్రార్థన చేస్తున్నాడు. రాజు సాధారణంగా ఏ ప్రార్థన చేయాలంటే, దేవా ప్రపంచంలో ఉన్న రాజులకు అందరికంటే నేనే గొప్ప రాజునుగా ఉండాలి, కావాల్సిన నాకు డబ్బు ఇవ్వండి, ధనం ఇవ్వండి, ధాన్యం ఇవ్వండి, సైన్యాన్ని ఇవ్వండి, కావలసిన వస్తు సముదాయం ఇవ్వండి అని ప్రార్థన చేయొచ్చు. కానీ ఈ సొలొమోను చేస్తున్న ప్రార్థన ఏంటంటే, నాకు వివేకం ఇవ్వండి అని అంటాడు. జాగ్రత్తగా మీరు ఆలోచిస్తే మానవునికి మొట్టమొదటిది అన్నిటికంటే కూడా వివేకం అనేది చాలా ముఖ్యం. Praise the Lord. వివేకం, జ్ఞానం, వివేకం. వివేకం అంటే ఏంటంటే ఎప్పుడు ఏం చేయాలో వివేచించేటువంటి జ్ఞానం. ఏ విధంగా మన జీవితాలను మలుచుకుంటూ ముందుకు వెళ్ళాలనో, ముందేదో వెనకేదో, మనం ఏం చేస్తున్నామో ఏం చేయకూడదో అని వివేచించేటువంటి జ్ఞానం, దీనిని వివేకం అని అంటారు. అలాంటి వివేకం కావాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయటం మొదలు పెడుతున్నాడు. ఈ ప్రార్థన విన్నపము దేవునికి అనుకూలంగా అనిపించింది గనుక దేవుడు ఏమంటాడంటే, నీ విన్నపము నాకు అనుకూలమైంది కాబట్టి నీ విన్నపాన్ని నేను అంగీకరించాను. ఆమేన్, ఆమేన్. ప్రతి నెల మనము ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి ఇక్కడికి వచ్చి విన్నపం చేస్తున్నాం. కానీ మన విన్నపాలు దేవునికి అనుకూలమైనవిగా ఉండాలి. మన విన్నపము దేవుడు ఆలకించి అంగీకరించాలి. విన్నపాలు విన్నపాలుగానే ఆగిపోతే మన విన్నపాలకు, మన ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దొరకదు. ఎన్ని రోజులు ప్రార్థన చేసినా విజ్ఞాపనలకు జవాబు దొరకకపోతే నిష్ప్రయోజనం. కాబట్టి మన విజ్ఞాపనకు జవాబు దొరకాలి. ఇప్పుడు సొలొమోను పోయి ప్రార్థన చేస్తున్నాడు. దేనికి అంటే వివేకం కోసం. ఎందుకు అంటే ఈ వివేకము అన్నిటినీ సంపాదించి పెడుతుంది. యేసు ప్రభు తన శిష్యులకు ఒక మాట